డాక్టర్ డిఎన్వి రామశర్మ గారు రాసిన ఓ నాలుగు రోజులు కథా సంపుటి నుండి సుందర్రావు జుట్టు కథ. సుందర్రావు జుట్టు కథ ఏమిటో చూసేద్దామా? అతడు జుట్టు పీక్కొని నుదుటి మీద రెండుసార్లు చేత్తో తట్టుకుంటూ అలా ఎందుకు జరిగిందా అని తీక్షణంగా ఆలోచించసాగాడు. అలా జుట్టు పీకేసరికి ఉన్నదంతా వచ్చేసింది చేతిలోకి. మరి అతికించింది కదా. ఒరిజినల్గా ఉన్నవి ఓ పొడవాటి రెండు వెంట్రుకలే, అందమైన మెరిసే గుండుకు దిష్టి చుక్కల్లా. సుందర్రావుకు ఒకప్పుడు అందమైన జుట్టు ఉండేది. జులుపాల జుట్టు అని ఫ్రెండ్స్ అనేవాళ్ళు. కర్మకాలి ఇంకెవడి దువ్వేనో వాడి చుండ్రును బాగా పట్టించాడు తలకి. అది పోవాలంటే మా తైలమే వాడమని నాలుగు కంపెనీల ప్రకటనలు చూసి ఒకటన్నా పనిచేయకపోతుందా అని నాలుగు కొని ఒకేసారి వారం పాటు వాడేశాడతడు. పాపం నాలుగు తైలాలు పోటీపడి మరీ పనిచేసి గొప్ప రిజల్ట్ తెచ్చాయి. ఉన్న జుట్టంతా ఊడిపోయి పది వెంట్రుకల పీచులు మిగిల్చాయి. ఇక ఆ ఆకారాన్ని తట్టుకోలేక పది రోజుల పాటు ఇంటి నుండి బయటికి రావడమే మానేశాడు. తర్వాత బయటకు రావాలంటే కుచ్చు టోపీ పెట్టుకొని మరీ వచ్చేవాడు. స్నేహితులకు ఈ సంగతి తెలిసి ఆట పట్టించేవారు. ఒక్కోసారి అందరి మధ్య టోపీ లాగేసి ఉన్న అందాన్ని బహిర్గతం చేసేవారు. బోరు మనడం మనవాడికి మిగిలేది. ఏం చేస్తాడిక? ఉన్న పది పీచులను జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాడు. ఎవరో జుట్టు అతికించి పెడతారనిపిస్తే పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆ మందు వేయించుకున్నాడు, మత్తిచ్చుకొని మరీ. ఆశ్చర్యం, రెండు రోజుల్లో ఇంత పెద్ద జుట్టు ఏమాయో భలే మొలిచింది. తిరిగి హీరోగా జుట్టు తలెత్తుకొని తిరిగేలా చేసింది. అంత ఆనందము ఓ వారం రోజులే పాపం. తల్లో జిలగా మంటగా ఉంటుంది ఈ మధ్య. అసంకల్పిత చర్యగా అలా గోక్కుంటూ ఉంటే చూసేవాళ్లకు అసహ్యంగా ఉండేది. ఆ రోజు జుట్టు లేదన్న బాధ ఎక్కువయ్యేసరికి అతడి గదిలో ఒక్కడే కూర్చొని కుమిలిపోయాడు. జుట్టును కోపంగా లాగేసుకున్నాడు. అంతే, మొత్తం ఊడి చేతికొచ్చింది. రెండు వెంట్రుకలు ఒరిజినల్వి మాత్రం ఉన్నాయి గుర్తుగా. ఇలా ఎలా జరిగిందని నుదుటిపై చేత్తో తడుతూ ఉన్నాడు. ఫెవికాల్ లాంటి బంక